పూజల్లో అగర్బత్తీలను ఎందుకు వెలిగిస్తారు? అసలు కారణమిదే. హిందూ మతంలో పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. దీప ధూపాలు లేకుండా ఏ పూజ కూడా పూర్తవదు. ఆరాధన సమయంలో ధూపం వేయడాన్ని భగవంతుడి పట్ల గౌరవం, కృతజ్ఞతా భావాన్ని వ్యక్తం చేసే మార్గంగా భావిస్తారు. అందుకే హిందువులు చిన్న పెద్ద అనే తేడా లేకుండా పూజ నిర్వహించే ప్రతిసారి అగర్బత్తీలు వెలిగిస్తారు. అగర్బత్తీలను సహజ మూలికలతో తయారు చేస్తారు. దీని వాసన ప్రతికూల శక్తులను తొలగించడంలో సహాయపడుతుంది. పూజ సమయంలో అగరుబత్తీలను వెలిగించడం వల్ల హానికరమైన క్రిమికీటకాలను కూడా తొలగిస్తాయి. అందువల్ల దీనిని సహజ క్రిమి సంహారిణిగాను భావిస్తారు. ఇంట్లో నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. ఇంట్లో పాజిటివ్ వైబ్స్ ఉండేందుకు, ప్రతికూల శక్తిని తరిమికొట్టేందుకు పూజా సమయంలో అగరబత్తీలను వెలిగిస్తారు. పురాతన హిందూ గ్రంథాల ప్రకారం ఇంట్లో అగర్బత్తీలను వెలిగించడం వల్ల ఇంట్లో సానుకూలత ఉంటుంది, ప్రశాంతత నెలకొంటుంది. పూజా సమయంలో ధూపం వెలిగించడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. దీని సుగంధ పరిమళం మనసుకు ఆనందాన్ని, మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. ఆ సువాసతో మైండ్ రిలాక్స్ గా అనిపిస్తుంది. అందుకే చాలా మంది ఇంట్లో ధూప్ స్టిక్స్ ను కాల్చుతారు. ప్రాచీన హిందూ గ్రంథాల ప్రకారం హిందూ దేవుళ్ళు ధూపాన్ని ఇష్టపడతారు. అందుకే దేవతలను ఆరాధించే సమయంలో ధూపం వేయడం వల్ల వారు సంతోషిస్తారు. పూజా సమయంలో అగర్బత్తీలు వెలిగించిన వారు భగవంతుడి ఆశీర్వాదం పొందుతారని విశ్వసిస్తారు. మీకు రోజంతా మానసిక ఒత్తిడిగా అనిపించినప్పుడు భగవంతుడిని ప్రార్థిస్తూ అగరబత్తీలు వెలిగించడం వల్ల ఒత్తిడి తగ్గుతుంది. పదిహేను నిమిషాల పాటు వెలిగించిన ధూపం వైపు చూస్తూ ధ్యానం చేయడం వల్ల అన్ని రకాల మానసిక ఒత్తిడి తొలగిపోతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.